ఈరోజు మరి మెదక్ యొక్క ఐడిఓసిలో మనం అన్ని జిల్లాల అధికారులు ప్లస్ అదేవిధంగా మెదక్ హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళ వాళ్ళ సిబ్బంది అంటే ఒక జిల్లా అధికారి నుంచి కూడా ఆ డిపార్ట్మెంట్లో ఒక లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీ ఒక ఆఫీస్ సబార్డినేట్ వరకు కూడా వాళ్ళందరినీ కూడా మనము మెదక్ కలెక్టరేట్కి పిలవడం జరిగింది సో వాళ్ళందరూ సుమారుగా ఆరేడు వందల మంది మొత్తం అంతా స్టాఫ్తో సహా రావడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా సో ఎథికల్ బిహేవియర్ మీద వాళ్ళందరికీ కూడా మనం తీసుకోవడం జరిగింది క్లాస్ తీసుకొని వాళ్ళకంతా కూడా మంచి బిహేవియర్ ఏముంటుంది ఎథికల్ బిహేవియర్ మనం అడ్మినిస్ట్రేషన్లో కరప్ట్ ప్రాక్టీసెస్ని ఎందుకు మనం అవాయిడ్ చేయాలి ప్రజల కోసం ఏ విధంగా నిష్పక్షపాతంగా నిజాయితీగా నిస్వార్థంగా ట్రాన్స్పరెంట్గా మనం ఏ విధంగా పనిచేయాలనేసి కూడా జిల్లా అధికారులకు అదేవిధంగా వాళ్ళ స్టాఫ్కి అందరు కూడా చెప్పడం జరిగింది సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం జిల్లా అధికారులకు చెప్తాం కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ వరకు వెళ్ళకపోవచ్చు ఒక్కొక్కసారి జిల్లా అధికారి మంచిగా పనిచేయచ్చు బట్ ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ను కరెక్ట్ బిహేవియర్లో ఉండొచ్చు మరి అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళాలి అందరు కూడా నిజాయితీగా పనిచేయాలనేసి మరి అన్ని స్థాయిలో ఉన్న అధికారులకు వాళ్ళ సిబ్బందికి అందరు కూడా పిలిచి ఐడిఓసీలో మనము ఎథికల్ బిహేవియర్ మీద హానెస్టీ అండ్ ఇంటిగ్రిటీ మీద వాళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి సో ప్రజా సర్వీస్ ప్రజలకు హితం చేసే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజలే మనకు దేవుళ్ళు సో వాళ్ళ వల్లనే వాళ్ళు బట్టే ట్యాక్స్ల వల్లనే మనకు అందరికి కూడా శాలరీస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి హింసించకుండా సో వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య అటువంటి హేయమైన చర్య ప్రజలను హింసించడం అనేది సో వాళ్ళ నుంచి నిరుపేద లేక నుంచి వాళ్ళ నుంచి హింసించి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తప్పు బిహేవియర్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది సో మన జిల్లాలో ఉన్న అధికారులు సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా నిస్వార్థంగా సో ప్రజలకు సేవ చేయాలనేసి కూడా వాళ్ళందరు కూడా చెప్పడం జరిగింది సో దీన్ని మనం ఇక్కడితోనే ఆపేయకుండా ఫీల్డ్ లెవెల్ వరకు ఒక గ్రామ పంచాయతీ స్థాయి వరకు కూడా తీసుకొని వెళ్ళి మరి అందరు కూడా అధికారులు అందరూ కూడా ప్రజాసేవలో ఏ విధమైన నిష్పక్షపాతం లేకుండా నిజాయితీగా పనిచేసే విధంగా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది సో మరి ఇంకా మనం చూస్తూ ఉన్నాము రాష్ట్రంలో చాలా ప్లేస్ల జిల్లాలలో కూడా సో చాలామంది ఇట్లా ప్రజల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా ఉన్నారు ప్రజలను హింసలు గురి చేస్తూ ఉన్నారు సో అటువంటిది మన జిల్లాలో అట్లీస్ట్ రానున్న రోజులన్నా జరగకుండా ఉండాలనేది కూడా మనం ఈ విధమైన అవేర్నెస్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా మనం టేకప్ చేయడం జరుగుతుంది మరి దీంట్లో మీడియా వాళ్ళందరూ కూడా పెద్ద పాత్ర పోషించి మరి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నట్టయితే కూడా మనం ఒక మంచి నవ సమాజాన్ని సో ఒక నిజాయితీగల సమాజాన్ని సో ప్రభుత్వ అధికారులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతాయుతమైన సమాజాన్ని కూడా మనం నిర్మించడానికి వీలుంటుంది అనేసి కూడా మనము ఈ విధమైన ప్రోగ్రామ్స్ అనేటివి కూడా మనం టేకప్ చేయడం అనేది మన జిల్లాలో మెదక్ జిల్లాలో జరుగుతా సో దీంట్లో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుతాం థ్యాంక్ యూ ఎవరైనా డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ హెచ్ఓడి ఫీల్డ్ ఆఫీసర్స్ ఉండొచ్చు సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ డిఆర్టీ వాళ్ళు వాళ్ళంతా కూడా ఫీల్డ్ లో ఎక్కువ ఉండాల్సి వస్తుంది సో వాళ్ళు మార్నింగ్ కూడా మీ ఆఫీస్ కి రాకపోవచ్చు సో ఈయన రాలేదు కాబట్టి నేను వెళ్ళి లెవెన్ లెవెన్ వస్తున్నట్టే కాదు సో ఎవరు వచ్చినా రాకపోయినా మన బాధ్యత ఉంటది మన అధికారి వస్తున్నారు అన్ని కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టించినారు ఎవరెవరు ఎప్పుడు వస్తున్నారు ఎవరు కూడా నేను అవి కూడా నోట్ చేసుకుంటాను బట్ అట్లా పెట్టాల్సిన అవసరం లేదు మన అందరూ మనకే ఏమి కరెక్ట్ గా మనం అందరం అనేది కంపల్సరీగా పాటించాలి సరే హైదరాబాద్ నుంచి వస్తున్నారా లేకపోతే మీరు న్యూయార్క్ నుంచి ఫ్లైట్ పట్టుకొని వస్తున్నారా ఎక్కడి నుంచి అని రాను బట్ టైం అయితే టైం అనేది కంపల్సరీగా మనం మెయింటైన్ చేయాలా మార్నింగ్ వచ్చే టైం మాత్రం ఎంత టైం అయితే అంత టైం మనము కంపల్సరీగా రావాలి తర్వాత మళ్ళీ సో ఈవినింగ్ సో నేను ఫైవ్ కానీ లేచి వెళ్ళిపోతాను అనడానికి లేదు సరే మీకు ఏమైనా ఇష్యూ ఉన్నది తొందరగా పోవాల్సిన అవసరం ఉండదు నేను చోటు చూపి వెళ్ళిపోవచ్చు బట్ వరకు ఉన్నదన్నప్పుడు మాత్రం మనం కూర్చొని పని కంప్లీట్ చేయాలి సో అది మనం నేను కరెంటుగా డి ఫైవ్ కే పని చేస్తాను ఫైవ్ కానీ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాను పని మధ్య వదిలేసి వెళ్ళిపోతున్నాను అంటే కాదు నేను చెప్తా ఉన్నాడు సో ఏమైన ఇష్యూ ఏంటి అనేసి అంటే సో ఆయన ఏం చేస్తాడు అంటే ఒక సిక్స్ మంత్స్ పోయి ఎప్పుడో ఒకప్పుడు లేకు త్రీ మంత్స్ లో వస్తాడు ఒక రోజు పోయి వచ్చేసి సంతకం పెట్టేసి వెళ్ళిపోతాడు సో ఒక్క రోజు కోసం ఆయన శాలరీ ఇవ్వాలంటే సో త్రీ మంత్స్ కాగానే వస్తాడు వచ్చేసి సంతకం పెడతాడు ఆ వన్ డే కూర్చుంటాడు ఆ స్కూల్లో వెళ్ళిపోతాడు సో ఆ వన్ డే కోసం ఆయనకి శాలరీ నేను ఎందుకు సస్పెండ్ చేస్తాను ఇంకేమి కూర్చోబెట్టి మనం తెలిపిస్తా మీ నేను చెప్పి కూడా వన్ మంత్ ఇంకా మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు నా శాలరీ నాకు రాలేదు ఎందుకు మీకు నీకు ఎందుకంటే నేను లీవ్ పెట్టినా ఎందుకు లీవ్ పెట్టినా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే నువ్వు ఇంట్లో పెట్టుకో పర్సనల్ ప్రాబ్లమ్స్ సో ఎవరైనా కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా నాకు ఉన్నాయి పర్సనల్ ప్రాబ్లమ్స్ అట్లా నేను ఇంట్లో కూర్చుంటాను సో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటాయి ఉండకుండా ఉండవు బట్ పర్సనల్ ప్రాబ్లమ్స్ని తీసుకొని వచ్చి ప్రొఫెషనల్ ని మనము ఖరాబ్ చేయద్దు సో ఒక టీచర్ సరే ఇక్కడ వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆయన వాళ్ళు లేదంటే ఆయన పని వర్క్ చేస్తారు పోస్టర్ కల్చర్ ఆఫ్ ఆనెస్టీ అండ్ ఇంటిగ్రిటీ విషల్ నాట్ ఆఫర్ ఆక్సెప్ట్ ప్రైట్స్ బీ కమిట్ Good. Corporate, Corporate. Governance. governance based on, based on. Transparency. transparency, accountability, accountability. And, fairness. and fairness. We shall, shall. adhere to. to relevant laws, relevant laws. Rules. rules, and, and. compliance, compliance. Mechanisms. mechanisms in the conduct of, the context of. Business. business. We shall, we shall. We shall. adopt. Adair. కోడ్ ఆఫ్ ఎథిక్స్ ఫర్ ఆల్ అవర్ ఎంప్లాయీస్ మీరు చాలామంది ఏమనుకుంటారంటే లీవ్ ఈజ్ మై రైట్ అనుకుంటున్నారు లీవ్ రైట్ కాదు ఎక్కడ కూడా మనకి మీ రూల్స్లో చూసుకోండి లీవ్ ఈజ్ నాట్ ఎ రైట్ లీవ్ అప్లై మనం అప్లై చేసినప్పుడు కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఆ లీవ్ అప్రూవ్ అయినట్టు టెన్ ఇయర్ మౌంట్లేదు సరే ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంది ఆక్సిడెంట్ పోతున్నాం అంటే అది వేరే ఇష్టం బట్ నేను ఏదో వేరే ఇష్యూలో ఏదో పోతా ఉన్నాను ఏదో ఫంక్షన్కి పోతా ఉన్నాను వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసిన సరే నేను ఫంక్షన్ ఉంది అనేసి మెసేజ్ పెట్టేసిన ఆయన చూసినా కూడా నేనైతే చెప్పేసినాబ్లం సో ఆ కంపెనీ అథారిటీతో మనము కంపల్సరీగా లీవ్ కి పర్మిషన్ తీసుకోవాలి పర్మిషన్ తీసుకుపోవాలి చెప్పు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఎవరు లేదు అనేసి కూడా చెప్పాలి అందుకే మినిస్టర్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఈసారి మాత్రం వచ్చాడు నెక్స్ట్ టైం వెళ్ళాడు అని చెప్తాను కూడా నేను చెప్పాలి పనికి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకుంటూ ఉంటే డిస్టిక్ ఆఫీసర్ కూడా ఫెయిల్ అయినాడు సో ఆయన కూడా ఫెయిల్ అయినా నేను ఒక్క నిజాయితీ కూడా బట్ మా ఆఫీసులు అందరు మాత్రం ఎంత చేసినా పర్వాలేదు నేను మాత్రం గబుల్ ఉంటాను నేను మంచి పని చేస్తున్నాను కదా అంటే కాదు సో ఆ పని పనిచేసే వాళ్ళు తప్పులు చేస్తున్నారు అని యాజ్ యాజ్ ఎ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ మీ మీదనే వస్తుంది సో అందుకని మన డిపార్ట్మెంట్లో ఎవరు ఏం చేస్తా ఉన్నారు పబ్లిక్తో ఎట్లా ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు పబ్లిక్ ఏమైనా చేస్తున్నారు పబ్లిక్ తోని డబ్బులు ఏమైనా కలెక్ట్ చేస్తా ఉన్నారా సో ఇవన్నీ కూడా డిస్టిక్ ఆఫీసర్స్ కూడా మానిటర్ చేస్తా ఉండాలా అదే విధంగా ఫ్రీ స్టాఫ్ కూడా సో ఆ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరు కూడా సో వాళ్ళు కూడా మన ఆఫీసర్ కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపోర్ట్ గా ఉండాలి సో సపోర్ట్ గా ఉండాలి వాళ్ళందరూ కూడా ఒక ఒక మంచి ఫ్యామిలీ లాగా వాళ్ళందరూ కూడా ఉండి ఆఫీసర్ కి సపోర్ట్ గా మనం అందరం కూడా నిలవాల్సిన అవసరం ఉంది కానివ్వండి ఇంజనీరింగ్ లో కానీ ఇవన్నీ కూడా ర్యాగింగ్ చేస్తుంటారు మేము డే చదివేటప్పుడు కూడా సో మా సీనియర్స్ మాకు ర్యాగింగ్ చేసినప్పుడు కూడా మళ్ళీ మేము సీనియర్స్ అయినప్పుడు మేము జూనియర్స్ ఎవరు కూడా మేము ర్యాగింగ్ చేయలేదు సో జస్ట్ వాళ్ళని బెనిఫిట్స్ వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ అవి కనుక్కొని సో ఇది ర్యాగింగ్ కాదు జస్ట్ ఇంటరాక్షన్ మాత్రమే సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ మేము సీనియర్స్ మేము ఎప్పుడు కూడా ఉంటాం మేము మీకు హెల్ప్ చేస్తాం సో అనేసి ఒక ఫ్రెండ్లీ రిలేషన్ వాళ్ళతో బిల్డప్ చేసుకోవడానికి మేము వాళ్ళందరూ కూడా మంచిగా చెప్పి పంపించి వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఏవి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మనకు ఇంటరాక్ట్ మంచిగా కూడా మాతో అడిగేటటువంటి పొజిషన్ ఉండే సో వాళ్ళు అదే విధంగా కరప్ట్ ప్రాక్టీసెస్లో ఇవన్నీ ఇన్వాల్వ్ కావడము సో దీనివల్ల మొత్తం అంతా కూడా సో వాళ్ళ డిపార్ట్మెంట్కి చెడ్డల్ పేరు కాదు జిల్లాకి కూడా చెడ్డల్ పేరు అనేది కూడా రావడం జరుగుతుంది సో దీన్ని మనము స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది సో దీన్ని మనము అరికట్టాల్సిన అవసరం ఉంది సో నేను చాలా పేపర్స్ అక్కడ ఇక్కడ కూడా చూస్తా ఉన్నాను సో డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కరెక్ట్ లా వాళ్ళంతా ఇన్వాల్వ్ అవుతా ఉన్నారని కూడా వస్తూ ఉంది సో అంత నిజం ఉండొచ్చు అవడం ఉండొచ్చు సో అన్ని హండ్రెడ్ పర్సెంట్ పేపర్లు వచ్చినంత నిజమని కూడా ఉండదు సో కొన్ని అలిగేషన్స్ అవన్నీ కూడా ఉండొచ్చు బట్ ఒకవేళ నిజమైతే అయితే మాత్రం అది చాలా అలా సిచువేషన్ సో దాని నుంచి మనము జరగాల్సిన అవసరం ఉంటుంది సో ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను రిలేషన్లో కూడా చూస్తాను సో అత్తా కోడలు సో దాంట్లో కూడా ఏమైతే ఆ కూడలిని బాగా అత్తా హరాస్మెంట్ చేసి ఉంటుంది సో హరాస్మెంట్ చేసినాక నెక్స్ట్ జనరేషన్ ఈమె అత్త అయినప్పుడు ఏమేమి చేయాలా సో నేను ఇంకా కి గురైనా కాబట్టి నేనైనా నాకు వచ్చిన కోడల్ని మంచిగా చూసుకోవాలా సో ఆమెను ఒక డాక్టర్ లాగా చూసుకోవాలా ఆమెని అదే విధమైన కష్టాలు పెట్టొద్దు అనేసి అనుకోవాలి బట్ హోల్డ్ మైండ్ ఎట్లా ఉంటుంది నేను నేను బాధలు నేను కూడా పెడతాను సేమ్ బాధలు కూడా ఈమె సేమ్ థింగ్ అదే సో అత్తా కూడా అదే రిపీట్ అవుతా ఉంటది సో అదే మనకి కంటిన్యూ అవుతా ఉంటది సో దాంట్లోనే మనం ఎన్నో కూడా డౌరీ హరాస్మెంట్ కేసెస్ మళ్ళా తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఇవన్నీ కూడా చూస్తాం ఎవరు కూడా సపోర్ట్ చేయాలి సో ఎవరు చూద్దాం ఎన్ని రోజులు మాత్రం చూద్దాం చేంజ్ చేస్తాడు కదా అనేసి సో మనం అందరం కూడా వాళ్ళందరూ కూడా ఆయన హరాస్ ఉంటారు సో లాస్ట్ లో ఆయన ఎక్కడ కూడా ఆయన ఇంటిగ్రిటీ కాంప్రమైజ్ కాకుండా లాస్ట్ లో ఆయన సో ఎటువంటి స్టెప్ తీసుకుందాం అనుకుంటారు కూడా మీరు అట్లా చూస్తారు బట్ ఆయన ఇంటిగ్రిటీ మాత్రం అయినా కాంప్రమైజ్ మాత్రం కాదు సో అటువంటి మాత్రమైనా సంతకం మాత్రం పెట్టదలుచుకోలేదు సో పబ్లిక్ కానీ ఎవరో రౌడీ వచ్చి సో వీళ్ళని బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడు అలా పని చేయలేకపోతా ఉన్నాడు బట్ అక్కడ ఉన్న ఆడియన్స్ అంతా కూడా అది ఎంజాయ్ చేస్తారు చాలా మంచి పని చేసింది ప్రభాస్ అన్నట్టు ఎందుకంటే వాళ్ళ ఫేవరెట్ స్టార్ ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేసినా కానీ కరెక్ట్ అయింది సో ఆ టైప్ ఆఫ్ బిహేవియర్ చేంజ్ అంటే పబ్లిక్ కూడా ఆ హీరో ఏం చేసినా కానీ కూడా అది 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 కరెక్ట్ అన్నట్టుగా లేబర్ కూడా చాలా ఉంది సో మనకి సడన్ గా ఏదైనా ఇది ప్యారీ హార్వెస్టింగ్ వచ్చినట్టు సడన్ గా మనకి మొత్తం కూడా అటెండెన్స్ డ్రాప్ అయిపోతా ఉంది సో అందరికీ కూడా వాళ్ళు ప్యారీ హార్వెస్టింగ్ లేకపోతే కాటన్ ఫిటింగ్ ఇవన్నీ తీసుకోవడం వల్ల సో మనకి చాలా ప్రాబ్లం అయితా సో వాళ్ళు అటెండెన్స్ సరిగ్గా ఉండకపోవడం తర్వాత వాళ్ళు పూర్ గా వీక్ స్టూడెంట్స్ గా వాళ్ళు వెళ్ళిపోవడం తర్వాత వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకొని రాకపోవడం ప్రాక్టీస్ లో కానీ సో నా మ్యారేజ్ కూడా మా పేరెంట్స్ మీద బాధ్యత కాకుండా నేనే ఆ ఎస్బిఎస్ లో లోన్ తీసుకొని సో నేను మ్యారేజ్ కూడా నేను నా లోన్ తో చేస్తున్నాను సో ఈవెన్ చెప్తున్నాను మాట్లాడే మాటలు ఎట్లయితే ఉంటాయో రీమల్ మాట చేసి మన పకణ చేసేటి వాళ్ళని కూడా చేస్తు దాని ఏముడ వాల్యూ ఉండదు సో మనం డౌలి అంటే అవేం సో మనం మెయిన్ డౌన్ ఫిజికల్ పంచాయత్రుల అవసరం ఉంటుంది కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం విజిబిస్ వీక్ సందర్భంగా ఆ రోజు కూడా మనం ప్రతిజ్ఞ తీసుకున్నాం ఇచ్చినాం అంతే మనం అందరం కూడా మళ్ళీ ఒకసారి గట్టిగా సెంటిలైజ్ చేయాలనే ఉద్దేశంతో ఆదేశం మేరకు ఈ రోజు మనం అందరం ఇక్కడ సమావేశం తీసుకుంటాం మళ్ళీ పోయిన తర్వాత నిన్న రోజు ఒకటి పంజాబ్ సంబంధించి ఒక ఆఫీసర్ సంబంధించిన మెసేజ్ కూడా వచ్చింది ఇంటర్నేషనల్ కరప్ట్ ప్రాక్టీసెస్ అగెన్స్ కరప్ట్ ప్రాక్టీసెస్ అప్డేట్ ఇచ్చిన గంట తర్వాతనే ఎనభై వేలు తీసుకుంటూ ట్రావెల్ అయినట్టు ఈరోజు డిస్ట్రిక్ట్ హాస్పిటల్ శివర్ జాక్టీక్టర్ ఉన్నారు సో వాళ్ళు వాళ్ళు కూడా మీకు కాంట్రిబ్యూషన్గా కంపల్సరీ ఏవైతే రోల్స్ మనం ప్లే చేయాలో ప్లే చేయాలో అని కూడా